నెల్లూరులో మహిళా దినోత్సవం సందర్భంగా ఐసిడిఎస్ మహిళా పోలీస్ అధికారులు ర్యాలీ నిర్వహించారు. నెల్లూరు పోలీస్ పెరేడ్ గ్రౌండ్ నుంచి KVR centre, Sarvodaya centre, RTC వరకు ఈ ర్యాలీ కొనసాగింది. మహిళలకు భద్రత కల్పించాలని, మహిళలకు ప్రభుత్వం చేస్తున్న వివిధ సంక్షేమ కార్యక్రమాలను వారు వివరించారు. ఈ అధికారులతో ఐసిడిఎస్ అధికారులు ఫాలో అయ్యారు. ఈ కార్యక్రమంలో ఏఎస్పీ సౌజన్య, డిఎస్పీ సింధుప్రియ తదితరులు హాజరయ్యారు.
ఈరోజు నెల్లూరు జిల్లాలో మహిళా ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే సందర్భంగా మానవహారము మరియు ర్యాలీ తీసడం జరుగుతుందండి. ఇవన్నీ కూడా మహిళల్లో చైతన్యం పరచడం కోసము, వాళ్ళ ఆత్మస్మరించడం కోసం, అలాగే ప్రతి ఒక్కరికి లేడీస్ని ఈక్వల్గా చూడడం కోసం జరుగుతుందండి. అందరికీ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.